Hello my dears, మీకు తెలుసా daily morning one to two tablespoons of ghee తీసుకోవడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో? ఘీలో ఉండే vitamin A, E and D వీటి వల్ల మనకెన్నో ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏంటో ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. ఇందులో ఒమేగా త్రీ ఉండడం వల్ల మన బ్రెయిన్ ఫంక్షన్ చాలా బాగా జరుగుతుంది. ఇది బ్రెయిన్కి ఒక సూపర్ ఫుడ్ లాగా పనిచేస్తుంది. నెంబర్ టూ, ఇది మన డైజెస్టివ్ సిస్టమ్ని చాలా ఇంప్రూవ్ చేస్తుంది. అంటే మనం ఎలాంటి ఫుడ్ తీసుకున్నా డైజెషన్కి చాలా హెల్ప్ చేస్తుంది. నెంబర్ త్రీ, మన ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది. నెంబర్ ఫోర్, మన స్కిన్ని చాలా హైడ్రేట్గా ఉంచుతుంది అండ్ మనకి ఫేస్ మీద వ్రింకిల్స్ అలాంటివి ఏమన్నా ఉంటే పోగొడుతుంది. If possible మీరు వీక్లీ వన్స్ అయినా one tablespoon two tablespoon తీసుకొని మీ ఫేస్కి కొంచెం అప్లై చేసి కొద్దిసేపు మసాజ్ చేయండి. దానివల్ల మీ ఫేస్ మీద ఉండే వ్రింకిల్స్, మీ ఏజ్ అంత ఫాస్ట్గా గ్రో అవ్వదు, మీరు చాలా యంగ్గా కనిపిస్తారు. నెంబర్ సిక్స్, చాలామందికి ఐసైట్ ఉండడం వల్ల ఏ మెడిసిన్స్ వాడినా, ఎంత స్పెట్స్ వాడినా కొంతమందికి స్పెట్స్ పెట్టుకోవడమే నచ్చదు. సో అలాంటి వాళ్ళు daily morning one to two tablespoons తీసుకోవడం వల్ల నెయ్యి ఐ సైట్ రెడ్యూస్ అవ్వడానికి హై ఛాన్సెస్ ఉన్నాయి. నెంబర్ సెవెన్, ఇది చాలామందికి చాలా ఇంపార్టెంట్ అయింది. మన హెయిర్ని ఇంకా స్కాల్ప్ని చాలా బాగా ఉంచుతుంది. హెయిర్ లాస్ అవ్వడం, హెయిర్ డ్రై అవ్వడం ఇలాంటివి జరగవు. నెంబర్ ఎయిట్, మన హార్ట్ని చాలా హెల్తీగా ఎప్పుడూ బ్లడ్ సర్క్యులేషన్ జరిగేలా చూసుకుంటుంది. నెంబర్ నైన్, ఇది మన బాడీలో ఉండే ఫ్యాట్ని బర్న్ చేస్తుంది. సో దీనివల్ల మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్, ఫ్యాట్ కూడా తగ్గిపోతాయి. Number ten, daily morning ghee తీసుకోవడం వల్ల మనం ఆ డే మొత్తం చాలా యాక్టివ్గా, మన బ్రెయిన్ చాలా షార్ప్గా ఉంటుంది. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇందులో proteins, healthy fats, minerals, calcium and antioxidants ఇలా చాలా ఉన్నాయి. సో ఇన్ని ఉపయోగాలు ఉన్న ఘీ వల్ల మనం హెల్తీగా, హ్యాపీగా ఉండొచ్చు. మరి ఇన్ని ఉపయోగాలున్న ఘీని మీరు డైలీ తీసుకుంటున్నారా లేదా? కామెంట్.